హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు. ఈరోజు మన వీడియోలో ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ఎంతమంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు, ఎన్ని డిపార్ట్మెంట్లలో అంటే ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎంతమంది ఎక్సెస్ ఉన్నారు, ఎక్కడ తక్కువ ఉన్నారు అని చెప్పేసి నివేదిక ఇవ్వాల్సిందిగా IAS కమిటీని మరి నియమించడం జరిగింది. సో ఈ విధంగా 2 నెలల్లో ఈ కమిటీ ఏం చేయాలంటే ఎక్కడెక్కడ ఏ డిపార్ట్మెంట్లో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, దాంతోపాటు ఎంతమంది అవసరము, ఫ్యూచర్లో ఒకవేళ ఎక్స్ట్రా ఉన్నటువంటి ఆ ఉద్యోగులను అక్కడ నుండి తీసేసి తక్కువ ఉన్నటువంటి ప్రాంతాలకు పంపాలి అని చెప్పేసి దీన్ని తెలుసుకోవడం కోసం అట 2 నెలలు టైం తీసుకోవచ్చు అని చెప్పేసి ఆ కమిటీకి అప్పచెప్తామని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఒక సిగ్నల్ అయితే వచ్చింది. సో దీనిపైన చాలా మంది విమర్శలు అయితే మరి గుప్పిస్తున్నారు. సో ఆ విమర్శలు ఏంటి, సో ప్రభుత్వం ఇచ్చిన ప్రకటన ఏంటి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యాజ్ ఏ ఒక నిరుద్యోగిగా చాలా మంది అభ్యర్థులు మరి ఉద్యోగాల కోసం అంటే నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం ఇంకా కాలయాపన చేయడంలో ఆంతర్యం ఏమిటి అని చెప్పి చాలా మంది మేధావులు ప్రశ్నిస్తున్నారు. సో వాటన్నింటి గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఉద్యోగుల సంఖ్యపై సమీక్షకు IASల కమిటీ అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. ప్రభుత్వ శాఖలు, విభాగాలు, స్థానిక సంస్థలు అండ్ కార్పొరేషన్లు, వర్సిటీల వారీగా పరిశీలన. ఎన్ని యూనివర్సిటీలు ఉన్నాయి, వాటి పరిధిలో మరి ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారు, అన్ని రకాలు government, contract, outsourcing, guest lecturers కానీ టీచర్స్ కానీ ఎవరైతే ఉంటారో. అయితే 60 రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక అందించాలని చెప్పేసి ప్రభుత్వమే డెడ్ లైన్ విధించింది. అంటే నాకు తెలియక అడుగుతాను, అసలు మన రాష్ట్రంలో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారనే విషయం ఇప్పుడు తెలీదా? ప్రభుత్వానికి తెలీదా? ఒక్క రోజులో తెలుస్తుంది. ఎందుకంటే టీచింగ్ డిపార్ట్మెంట్లో ఎంతమంది పనిచేస్తున్నారు, ఎంతమందికి జీతాలు ఇస్తున్నాము అంటే ప్రతీ నెల ట్రెజరీ శాఖ ఉంటుంది కదా, ట్రెజరీ శాఖ నుంచి ఏ జిల్లాలో ఏ డిపార్ట్మెంట్కి మనం ఎంత జీతం ఇస్తున్నాము, అవుట్సోర్సింగ్ అభ్యర్థులకు ఎంతమందికి ఇస్తున్నాము, గెస్ట్ లెక్చరర్లకు ఎంతమందికి ఇస్తున్నాము, దాంతోపాటు రెగ్యులర్ ఉద్యోగులకు ఎంతమందికి జీతాలు ఇస్తున్నాం అనేది వాళ్ళకు లెక్క తెలీదా? సో ఆ లెక్కలను బట్టి మరి 1-2 రోజులు తెలిసిపోతుంది. ఇంత చిన్న విషయానికి మేమంతా ఎక్సెస్ ఉన్నారా అంటే వాస్తవం చెప్పాలంటే ఏ డిపార్ట్మెంట్లో అయినా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎందుకుంటారు? ప్రభుత్వ ఉద్యోగులు తక్కువగా ఉంటే అక్కడ వర్క్ చేసుకోవడానికి తాత్కాలిక పద్ధతిన ఒప్పంద ఉద్యోగులు కానీ మరి తాత్కాలిక ఉద్యోగులు కానీ పనిచేస్తారు. అంటే తక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళని తీసుకుంటారు. ఇంకా ఎక్కువ ఉండడం ఏంటి? ఎక్కువ ఉంటే ఇంకా తాత్కాలిక ఉద్యోగులు ఉండాల్సిన అవసరం ఏముంది ఒక మాట. కాబట్టి ఎక్కడైనా ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి తక్కువ ఉన్న చోటనే మరి ఈ కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ తీసుకుంటారు. దీన్ని బట్టి ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కువ లేరు, కావాల్సిన దానికంటే తక్కువనే ఉండరు. ఇంకా వాస్తవం చెప్పాలంటే మన రాష్ట్రంలో ప్రజా పరిపాలన సరిగ్గా జరగడానికి మరి సరి అయిన ఆ నిష్పత్తి ఏదైతే ఉంటుందో, అంటే ఉద్యోగుల సంఖ్య ఇక్కడ చాలా తక్కువ ఉంది. సో ఒకప్పుడు ఎంతమంది టీచర్లు ఉంటే ఇప్పుడు ఎంతమంది టీచర్లు ఉన్నారు, ఒకప్పుడు విఆర్ఓ వ్యవస్థ ఉంటే ఇప్పుడు అది కూడా లేదు, ఇప్పుడు మళ్ళీ జీపీఓ వ్యవస్థ తీసుకొస్తున్నారు. సో ఇట్లా ప్రతిరోజు ఉద్యోగుల సంఖ్యను తగ్గించుకుంటూ పోతున్నారు ప్రభుత్వాలు. ఎందుకోసం ప్రభుత్వాలు ఉద్యోగుల సంఖ్య తగ్గిస్తాయంటే బడ్జెట్ విషయం, అంటే సంక్షేమ పథకాలకు మరి డబ్బులు మళ్లించడం కోసం ఉద్యోగులకు జీతాలు ఇవ్వాల అనేటువంటి ఒక ఏదైతే ఉంటుందో అదన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగుల జీతాలు ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో సో వాళ్ళకి అప్పనంగా ఉద్యోగాలు ఇస్తున్నాం అన్నటువంటి, జీతాలు ఫ్రీగా ఇస్తున్నాం అన్నట్టు ఫీల్ అవుతారు. వాస్తవం చెప్పాలంటే ప్రభుత్వం యొక్క పథకాలన్నింటినీ అమలు అయ్యే విధంగా చూసేది ఉద్యోగులే. అది రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, టీచర్లు కానీ లెక్చర్లు కానీ ఏదైనా ప్రభుత్వం డైరెక్ట్ ముఖ్యమంత్రి గారు వచ్చి, మంత్రి గారు వచ్చి, ఎమ్మెల్యే గారు వచ్చి డైరెక్ట్ ఇంటింటికి వెళ్ళి మురికి వాడలు బాగున్నాయా లేదా చూడరు కదా. సో ఇట్లా ప్రతి ఒక్క వ్యవస్థకు ఒక ఉద్యోగం అనేది అవసరం. కాబట్టి ఈ ఉద్యోగుల సంఖ్య తక్కువ ఉంది, ఉద్యోగాలు ఏమంటే ఉద్యోగాల మీద మేము లెక్కలు తీస్తామని అంటున్నారు. దీని మీద విమర్శ ఏంటంటే కేవలం ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉంటాయో వాటిని తప్పించుకోవడానికి, అంటే ఈ లోపల ఉద్యోగాల మీద సర్వే చేస్తున్నామని చెప్పేసి 4 రోజులు కూర్చోబెట్టి తర్వాత ఇది చేద్దామని చెప్పి చాలామంది, అంటే ప్రభుత్వం ఈ విధంగా ఆలోచించి నిరుద్యోగులను మభ్యపెడుతుందని చెప్పేసి చాలామంది మేధావులు ప్రశ్నిస్తున్నారు. సో వాస్తవంగా మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్లో తెలియజేయండి. వాస్తవం చెప్పాలంటే 4,91,304 పోస్టులు మరి మంజూరు అయ్యాయని చెప్పేసి మొదటి పిఆర్సీ లెక్కల ప్రకారమే ఇక్కడ ఆల్రెడీ ఉన్నది. 2020లో మొదటి పిఆర్సీ సమర్పించిన నివేదిక ప్రకారం 3,00,178 పోస్టులు రెగ్యులర్ ఉద్యోగులు పనిచేస్తున్నారట. ఇక మిగతా వాళ్ళంతా మిగతా 1,00,000 మంది, 1,90,000 మంది మరి ఎంత వీళ్ళంతా కాంట్రాక్ట్ ఉద్యోగులు, లేదంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, తర్వాత గెస్ట్ ఉద్యోగులు. సో ఇట్లా రకరకాలుగా పనిచేస్తున్నారు అన్నమాట. దీన్ని బట్టి మన రాష్ట్రంలో ఉద్యోగులకు కావాల్సిన ఉద్యోగుల కంటే ఇంకా సంఖ్య తక్కువ ఉంది, ఎక్కువ ఉంది ఏమో అని చెప్పేసి ప్రభుత్వం అనుకుంటుంది. సో ఇదంతా కరెక్ట్ కాదు. సో ప్రభుత్వాలు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ చెప్పే లెక్కలు వాస్తవ లెక్కలు, ఖాళీలు 20,000 ఖాళీలు ఉంటే 10,000 ఖాళీలు అని చెప్తారు. ఎందుకు? సంఖ్య తగ్గించి ఉద్యోగాలు తక్కువ ఇవ్వాలి అనే ఉద్దేశంతో. సో మరి ఉద్యోగాలు ఇస్తారా ఇవ్వరా, మరి ఏం చేస్తారనేది నెక్స్ట్ చూడాల్సి ఉంటుంది. ఇంకా పోస్టుల్లో అవసరం ఎన్ని, వృధాగా ఉన్నవి, వృధాగా ఉన్నాయన్నటువంటి ఆలోచన అయితే కష్టమే. ఆల్మోస్ట్ ఎక్కడే తక్కువ ఉంటాయి కానీ వృధా ఉండడం అనేది ఉండదు. సో చూద్దాం మరి 2 నెలల్లో నివేదిక ఇవ్వాలని ఆర్థిక శాఖ ఆదేశం. ఆర్థిక శాఖ వద్ద ఎంతమందికి మనం జీతాలు ఇస్తున్నామో తెలిసినప్పుడు ఆటోమేటిక్ ఎంతమంది ఉద్యోగులు ఉన్నారో తెలిసినట్టే లెక్క. ఇంకా దాంట్లో తెలియకపోవడం, దీనికి 2 నెలల సమాచారం, 2 నెలలు టైం తీసుకోవడం ఏందో మరి నాకైతే అర్థం కాలేదు. సరే, ఏది ఏమైనా మొత్తం మీద ఉన్న ఉద్యోగులను మరి సక్రమంగా పనిచేస్తున్నారా లేదా అని పర్యవేక్షణ చేయండి.
కాకపోతే నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, వారికి అంటే ఒక కోర్సు పెట్టినామంటే ఇప్పుడు బీఈడి కాలేజీ, డైట్ కాలేజీలు ఉన్నాయి. ఒక కోర్సు మనం ప్రొవైడ్ చేస్తున్నామంటే దానికి తగిన విధంగా మనం ఉపాధి అవకాశాలు కల్పించగలుగుతున్నామా లేదా, ఈ రకంగా దృష్టి పెట్టాలి. ఒక కోర్సు ప్రవేశపెట్టినప్పుడు ఆ కోర్సు చదువుకున్న తర్వాత వాడు ఏం చేయాలి అసలు, అది బీటెక్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అంటే ఏదైనా ఒక కోర్సు, ఒక రకమైన చదువు మనం ప్రవేశపెట్టినప్పుడు ఆ చదువు చదువుకున్న తర్వాత వాడు ఫ్యూచర్లో ఏం చేయగలుగుతాడు, ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, ఎట్లా బతకగలుగుతాడు, ఇవన్నీ ప్రభుత్వాలు ఆలోచించాలి. ఇవన్నీ ఒక రోజు రెండు రోజులు అయ్యే పనులు కావు. ఇవన్నీ దీర్ఘకాలికంగా ఆలోచించి ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళ విజన్తోనే పనిచేస్తే అప్పుడు చైనా ఒకప్పుడు ఏ విధంగా పనిచేసింది, ఇప్పుడు ఎంత డెవలప్ అయింది. సో అట్లా అయితే ఫలితాలు కొన్ని ఎట్లా ఉంటాయంటే స్లోగా ఫలితాలు వస్తాయి. ఈ రోజు చెట్టు పెడితే ఎప్పుడో మనకు పండ్లు కాస్తాయి, పండ్లు వస్తాయి తినడానికి. సో వెంటనే రావు. సో ఇది కూడా అంతే. సో ఎప్పుడైనా ఒక రాష్ట్రం యొక్క సంక్షేమ పథకాలు ప్రజలకు ఈజీగా చేరాలంటే ప్రజలకు ఉద్యోగులు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ప్రజలకు ప్రభుత్వానికి ఉద్యోగులే కీలకం. వీళ్ళే మధ్యలో ఉండే ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందించే విధంగా చూస్తారు. కాబట్టి ఈ ప్రభుత్వ ఉద్యోగాలు ఖచ్చితంగా ఉండాల్సిందే, ప్రభుత్వ ఉద్యోగాలను నింపాల్సిందే. కాకపోతే ఇప్పుడు 30 లక్షల మంది ఉద్యోగులు ఉంటే 30 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేరు. కాకపోతే మనకు అవసరం ఉందని ఇవ్వాలి కదా. సో ఇది ఇప్పుడు మన DO, చాలా మంది డిఓలు అవసరం, డిప్యూటీ డిఓలు అవసరం, రెగ్యులర్ డిఓలు ముగ్గురే ఉన్నారు. ఎన్ని జిల్లాలని మరి ఎందుకు భర్తీ చేయట్లేదు? సో ఈ విధంగా చాలా ప్రశ్నలు వస్తాయి మిత్రులారా. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా నిరుద్యోగుల యొక్క ఆవేదనను అర్థం చేసుకుని ఉన్న ఖాళీలను భర్తీ చేయాలి. సో వృధా ఖర్చులు అని కాకుండా వృధా ఖర్చులు ఎక్కడైతున్నాయి, ఏ విధంగా ఖర్చు అవుతుంది, మరి ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు ఏంటి, సో వీటి మీద ఆర్థికవేత్తలు నిపుణులు కృషి చేస్తే బాగుంటుంది. సో ఇవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రభుత్వ పెద్దలకు అన్నీ తెలుసు, ఎక్కడి నుంచి ఎన్ని వస్తున్నాయి ఎన్ని పోతున్నాయి అన్నీ తెలుసు. సో అదేవిధంగా ఏదో ఒక రకంగా మేనేజ్ చేసి మన రైతు భరోసా ఇచ్చారు, పెన్షన్లు ఇస్తున్నారు, సో ఇతర పథకాలకు డబ్బులు కేటాయిస్తున్నారు. సో అదేవిధంగా ఏదన్నా చేసి నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు కల్పిస్తే వాళ్ళు కూడా కాస్త హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఎందుకంటే ఇప్పటికే ఆల్మోస్ట్ 18 నెలలు టైం గడిచిపోయింది, ఇక 2 ఏళ్ళ దగ్గరికి వస్తుంది, ఇంకో 3 ఏళ్ళే. ఆ 3 ఏళ్ళు చివరి 1 ఇయర్ మాత్రం ఎలక్షన్ హంగామాలో వెళ్ళిపోతుంది. ఇక మిగిలిన 2 ఏళ్ళే. ఈ 2 ఏళ్ళన్నా ఇప్పుడు మొదలు పెడితే కానీ 2 ఏళ్లకు ఈ ఉద్యోగాల ప్రక్రియ పూర్తి కాదు. అందుకోసమనే మరి త్వరగా మరి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులు కోరుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.